మలయాళంలో క్రితం ఏడాది విడుదలైన హర్రర్ థ్రిల్లర్ చిత్రాలలో neelavelicham ఒకటి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవైవ తేదీన థియేటర్లకు వచ్చిన ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి స్పందన లభించింది. టోవినో థామస్ కథానాయకుడిగా నటించిన ఈ సినిమాలో రీమా, షైన్ టామ్ చాకో, రోషన్ మాథ్యూ ముఖ్యమైన పాత్రలను పోషించారు. అలాంటి ఈ సినిమా ఇప్పుడు ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి ప్రేక్షకులను పలకరించనుంది. bhargavi nilayam టైటిల్తో ఈ సినిమా తెలుగు ప్రేక్షకులకు అందుబాటులోకి వస్తుంది. ఈ నెల ఐదవ తేదీ నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ కానుంది. అందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువడింది. ఆషిక్ అబ్బు దర్శకత్వం వహించిన ఈ సినిమా ఏ స్థాయిలో భయపెడుతుందనేది చూడాలి. ఈ సినిమాలో కథానాయకుడు ఒక రచయిత. అతను ఒక మంచి కథను రాయడం కోసం పల్లెటూరులోని ఒక ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకుంటాడు. పాడుబడిన ఒక ఇంటిని తీసుకొని దానిని బాగు చేయించుకుంటాడు. అయితే చాలా కాలం క్రితం ఆ ఇంట్లో భార్గవి అనే యువతి నివసించేదని, ఆ ఇంట్లోని బావిలో దూకి ఆమె ఆత్మహత్య చేసుకుందని ఊళ్ళో వాళ్ళు చెబుతారు. అప్పటి నుంచి ఆమె దెయ్యమై తిరుగుతుందని అతన్ని భయపెడతారు. ఆ ఇంట్లో అతనికి ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి అనేదే కథ.